నమస్కారం. Kumbha rasi వారికి 2025 మే 3 శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాలను తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వలన Kumbha rasi వారు ఈరోజు మీకు బోలెడు సమయం అందుబాటులో ఉంది కనుక మీ ఆరోగ్య రీత్యా దూరాలు నడవడానికి వెళ్ళవచ్చు. అలాగే ఈరోజు మీరు మీకు తెలియని వారి నుండి ధనాన్ని సంపాదిస్తారు. దీని వలన మీ యొక్క ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఇంకా మీ ప్రియమైన వారితో బయటకు వెళ్ళినప్పుడు మీ ఆహార్యంలో, ప్రవర్తనలో సహజంగా ఉండండి. అలాగే ఈరోజు బాగా దూర ప్రాంతం నుండి ఒక శుభవార్త కోసం బాగా పొద్దుపోయేదాకా ఎవరైనా ఎదురు చూడవచ్చు. వైవాహిక జీవితంలో అయినా సరే వ్యక్తిగత సమయం చాలా ముఖ్యం. కానీ ఈరోజు మాత్రం మీరిద్దరు గాలి కూడా మధ్యలో చొరబడకుండా సన్నిహితంగా గడుపుతారు. అయితే కొన్ని చిక్కులు మీ మధ్య నిరంతరం ఏర్పడున్నాయి, జాగ్రత్త. ముఖ్యంగా ఈరోజు సానుకూల దృక్పథం అనేది మీ జీవితాన్ని మార్చివేస్తుంది. అలాగే ఈరోజు ప్రేరణ పొందే పుస్తకాలు చదవడం, సానుకూల దృక్పథం పెంపొందించే సినిమాలను చూడండి. ఇది మీ మూడ్ను కూడా బాగు చేస్తుంది. ఏదైనా కొత్తగా నేర్చుకోవడానికి ఆలోచనను కల్పిస్తుంది. మొత్తం మీద ఈరోజు చాలా ప్రయోజనకరమైన రోజు. కానీ మీరు నమ్మకం ఉంచిన వ్యక్తి మీ తలదించుకునేలాగా చేయడం జరుగుతుంది. కావున అలాంటి వ్యక్తుల పట్ల జాగ్రత్త. ఇక Kumbha rasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందులను అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి బిల్వష్టకాన్ని పారాయణం చేయండి. మంచి విశేషమైన శుభ ఫలితాలను పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో కూడా అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.